ఉన్నాడు ఉన్నాడు. రా.
Thank you madam, thank you so much.
ఎంత ఉందంటే వాళ్ళ కాస్ట్ ఇది?
ఏం మరి?
ముందుకెళ్ళా అడుగు చూడు, అటు చూడు. ఆహా.
వెయిట్ ఎంత 266 గ్రామ్స్ ఉంటుంది సార్. దీంట్లో మీకు 54 గ్రామ్స్ ఏమో గోల్డ్ ఉంది.
ఇటు మైలాని ఇటు రమ్మను, ఇటు ఇటు.
లక్ష్మీదేవి ఐడల్ ప్యాకింగ్ వస్తుంది. దీంట్లో చుట్టూ మీకు సౌసీ పర్ల్స్, ఎమరాల్డ్స్, రష్యన్ ఎమరాల్డ్స్ వస్తాయి. అలాగే కుందన్ వర్క్ చేయడం.
ఒకవేళ నాకు పర్ల్స్ వద్దనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు?
రిమూవ్ చేస్తాం సార్, బట్ మీకు దీనంత పర్ల్స్ రిమూవ్ చేస్తే మీకు అంత అంబియన్స్ రాదు. ఎందుకంటే.
నమస్కారం అండి. నా పేరు Vijay Kumar, marketing manager from PMJ Jewels, Vijayawada. Mangalagiri city ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. దాంతోపాటు 14, 15 తారీఖులో మనం వైష్ణవి వైదేహి కళ్యాణ మండపంలో PMJ Jewels exhibition cum sale exclusively Mangalagiri పట్టణవాసుల కోసం అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ మనకి గోల్డ్ అలాగే డైమండ్స్ సంబంధించిన అన్ని వస్తువులు ప్రదర్శనకి ఉంచబడినాయి. ఇక్కడ మనము ఒకసారి అట్లా ఇక్కడ మనం డైలీ రోజువారీ యూజ్ చేసుకునే ప్రతి ప్రొడక్ట్ దగ్గర నుంచి అప్ టు బ్రైడల్ వరకు, అంటే మనం హాఫ్ శారీ, వెడ్డింగ్ అన్నీ సంబంధించినటువంటి గోల్డ్ జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ మన దగ్గర ఇక్కడ మంగళగిరిలో మీకోసం మీ కళ్యాణ మండపం వైష్ణవి వైదేహి కళ్యాణ మండపంలో ప్రదర్శనకు ఉంచడం జరిగిందండి. తప్పకుండా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. దాంతోపాటు మంత్లీ సేవింగ్ స్కీమ్స్ ప్లాన్ కూడా ఉన్నాయి. దీంట్లో ఒక ఫస్ట్ మంత్ 50% ఆఫర్ వస్తుంది. అలాగే లాస్ట్ మంత్ వన్ మంత్ ఆఫర్ వస్తుంది. అంటే ఎవరైతే సేవింగ్ స్కీమ్ ప్లాన్స్ ఉన్నాయో వీళ్ళు ఎవరైతే ఎన్రోల్ అవుతారో వాళ్ళకి 1.5 మంత్ బోనస్ వస్తుంది. అది కూడా ఎక్స్క్లూజివ్లీ ఈరోజు, రేపు మాత్రమే సార్. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నానండి. Thank you so much. Thank you.